చైర్మన్ గా నన్ను, మరి డైరెక్టర్ గా ఇద్దరు మా వేట మురళి గారిని, కానూరు వెంకట సత్యనారాయణ గారిని ముగ్గురిని ఏకగ్రీవ తీర్మానం చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో వారు పెడితే అక్కడ నుండి మాకు ఈ చైర్మన్ డైరెక్టర్ గా అవకాశం కల్పించడం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మాకు ఏర్పడింది. మరి ఈ రోజున ప్రారంభించిన మేము ప్రమాణ స్వీకారం మరి రైతులందరూ, స్థానిక పెద్దల సత్యనారాయణ గారు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి రానున్న రోజుల్లో చిన్న సన్నకారు రైతులందరికీ కూడా మా సొసైటీని మరింత మేలైన అభివృద్ధిలో పరిచి ప్రతి రైతు కూడా మేలు జరిగేటట్టు చేసి మరి రానున్న రోజుల్లో సొసైటీని ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్ది ప్రజలకు ఎంతో రైతులకి మా సొసైటీ సేవ చేసి శాసనసభ్యులు పీతల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని.